ఒక బలమైన పొలిటికల్ ఇంకా సోషల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. ladakh ప్రజల ప్రధాన డిమాండ్లో కొన్ని ప్రభుత్వానికి తీవ్రమైన సవాళ్లు విసిరాయి. మొదటిది పూర్తి రాష్ట్ర హోదా. ladakh యూనియన్ టెరిటరీగా కాకుండా దేశంలోని ఇతర రాష్ట్రాల మాదిరిగా పూర్తి అటానమీ కలిగిన రాష్ట్రంగా ladakh ను ప్రకటించాలని ప్రజలు కోరుకుంటున్నారు. వారికి సొంత అసెంబ్లీ ఉంటేనే సెల్ఫ్ గవర్నెన్స్ ఇంకా డెవలప్మెంట్ సాధ్యమని వారు నమ్ముతున్నారు. రెండవది 6th షెడ్యూల్లో చేర్చడం. తమ ట్రైబల్ ఐడెంటిటీని, సంస్కృతిని రక్షించుకోవడానికి ladakh ను ఇండియన్ కాన్స్టిట్యూషన్లోని 6th షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్లు చేస్తున్నారు. దీనివల్ల ట్రైబల్ ఏరియాలకు అటానమీ వస్తుంది. ఇది అక్కడ ఉన్న కల్చరల్ లాస్ పై కంట్రోల్ సాధిస్తుంది. ఇది అక్కడ ఉన్న చట్టాలను వాళ్లకు నచ్చినట్టుగా చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. ఎందుకంటే ladakh లో దాదాపు 97% ట్రైబల్ పీపులే ఉన్నారు. మూడవది Public Service Commission ఏర్పాటు. ladakh లో నిరుద్యోగ సమస్యను పరిష్కరించడానికి సొంత Public Service Commission ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. నాలుగవది పార్లమెంటరీ సీట్లు. లోక్సభలో ప్రస్తుతం ఉన్న ఒక్క స్థానాన్ని రెండుగా పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. Central government